హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో నలభై ఎనిమిదవ కథ భంగాస్వుడు. పూర్వం భంగాస్వుడు అనే చక్రవర్తి ఉండేవాడు. అతని పాలనా చాతురి వల్ల ఆ రాజ్యం శాంతి సౌఖ్యాలకు నిలయమై భాసిస్తుండేది. అయితే సంతానం లేని చింత రాజుగారిని బాధిస్తుండేది. చివరకు ఒక యాగ ప్రభావం వల్ల నూరుగురు కొడుకులు పుట్టి భంగాస్వుడికి మహదానందం కలిగించారు. ఒకనాడు చక్రవర్తి వేటకు వెళ్ళాడు. తదేక దీక్షతో వేటాడుతూ అనుకోకుండా అరణ్యంలో చాలా దూరం వెళ్ళాడు. అలసట వల్ల బాగా దాహం వేసిన రాజుగారికి అల్లంత దూరాన ఓ సరస్సు కనిపించింది. గుర్రాన్ని వెన్ను మునిగేటట్టు ఆ నీళ్లలో ముంచి తను కూడా సరస్సులోకి దిగాడు. తనివితీరా దోసిళ్లతో నీళ్లు తాగాడు. వెంటనే ఆడమనిషిగా మారిపోయాడు. అయ్యో, ఏమిటీ గ్రహచారం, ఇప్పుడేం చెయ్యటం అని భంగాస్వుడు మిక్కిలి దుఃఖపడ్డాడు. ఇంతలో మంత్రులంతా చక్రవర్తిని వెతుక్కుంటూ వచ్చి అతణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. భంగాస్వుడు వాళ్లకు జరిగిన సంగతంతా చెప్పాడు. కొడుకులకు రాజ్యం అప్పగించి తను తపస్సు చేసి ఆడరూపును పోగొట్టుకోవాలన్న ఉద్దేశ్యంతో ఆ అరణ్యంలోనే ఉండిపోయాడు. ఒకనాడు ధ్యానం ముగించి కళ్ళు తెరిచేసరికి ఒక సుందరాంగుడు నవ్వుతూ కనిపించాడు. స్త్రీ రూపంలో ఉన్న రాజు కంగారు పడ్డాడు. సుందరి, ఇంత సుకుమారివి, ఈ ఘోరమైన తపస్సెందుకు చేస్తున్నావు అన్నాడా సుందర పురుషుడు. తగిన వరుడు దొరకలేదనా ప్రశ్నించాడతను. నిజంగానే పెళ్లి చేసుకోవాలనే బుద్ధి పుట్టిందప్పుడు ఆడరూపంలో ఉన్న రాజుగారికి. సందేహిస్తూనే మెల్లిగా జరిగినదంతా చెప్పాడు. చిరునవ్వు నవ్వాడా యువకుడు. భగవంతుడి లీలలు చిత్రంగా ఉంటాయి. ఏమైనా నువ్విప్పుడు ఆడపిల్లవి, వనితలకు వయసుకు తగిన తోడుండాలి. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. సిగ్గుపడుతూ సరేనంది ఆమె. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఆనందంగా విహరించారు. కొన్నాళ్లు గడిచాయి. వాళ్ళకి నూరుగురు కొడుకులు పుట్టారు. వాళ్ళు మహాబలవంతులు, రాజ్యాలు ఏలగల సమర్థులు. వాళ్ళందర్నీ తీసుకుని భంగాస్వుడు తన పూర్వపు పుత్రుల దగ్గరకు వెళ్ళాడు. జరిగిన విషయం వివరించాడు. తన ఈ నూరుగురు కొడుకుల్ని చూపించి, మీరంతా అన్నదమ్ములు, రాజ్యం పంచుకొని హాయిగా అనుభవించండి అని చెప్పాడు. సరేనన్నారు వాళ్ళు. సోదర ప్రేమతో కలిసి మెలిసి జీవించసాగారు. అది చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగాస్వుడు ఎంతో సంతోషించాడు. కొన్నాళ్లు పోయాక ఒక బ్రాహ్మణుడు వచ్చి, మీ తండ్రి ఏనాడో పోయాడు, ఇంకెక్కడి తండ్రి?
ఆడదిగా మారి ఎవరికో పుట్టిన బిడ్డల్ని తెచ్చి మీకిస్తే మీరు వాళ్ళని సోదరులుగా భావించడమే ఆశ్చర్యం. రాజ్యం ఇవ్వడం మరీ విడ్డూరం అని రాజుగారి పూర్వపు కుమారులకు నూరిపోశాడు. తరువాత కొత్తగా వచ్చిన పిల్లల దగ్గరకు వెళ్ళి, వాళ్ళు మిమ్మల్ని సరిగా చూడటం లేదు, ఏదో దయతల్చినట్లు ఏమిటది? అసలీ రాజ్యమంతా మీ తల్లిదేగా, వాళ్లకెంత హక్కో మీకు అంతే హక్కు అని రెచ్చగొట్టాడు. ఆ మాటలు పట్టించుకొని వాళ్లలో వాళ్ళు పగలు పెంచుకొని యుద్ధం చేసి మొత్తం రెండు వందల మంది నిహతులయ్యారు. ఒక్కడు కూడా మిగల్లేదు. అప్పుడు ఆడరూపంలో ఉన్న భంగాస్వుడి శోకం పట్టశక్యం కానిదయ్యింది. ఏడవకు, ఇదంతా నేనే చేశాను అన్నాడు బ్రాహ్మణుడు ఎదుటికి వచ్చి. ఆశ్చర్యంగా చూసిందావిడ. అవును, నేను దేవేంద్రుణ్ణి. మొదట నువ్వు నాకిష్టం లేని యాగం చేసి నూరుగురు కొడుకుల్ని కన్నావు. ఆ కోపంతో నేనే నిన్ను స్త్రీగా మార్చాను. కానీ నీకు కీడు కలగలేదు. హాయిగా మళ్లీ పెళ్లి చేసుకుని నూరుగురు కొడుకుల్ని కన్నావు. వాళ్ళంతా కలిసి మెలిసి సుఖంగా ఉంటే సహించలేక నేనే వాళ్ల మధ్య విభేదాలు సృష్టించాను అని దేవేంద్రుడు నిజస్వరూపం ధరించి ఎదుట నిలబడ్డాడు. భయపడిందామె. దేవా, కొడుకుల కోసం తపించి నీకిష్టం లేని యాగం చేశాను. నా తప్పు క్షమించు, నన్ను దయచూడు అంటూ దీనంగా ప్రార్థించింది. రాజా, రమణీ రూపంలో నువ్విలా విలపిస్తుంటే నాకు జాలేస్తోంది. నీ కొడుకులు కొంతమందిని బ్రతికిస్తాను. తండ్రిగా నువ్వు పొందిన వాళ్ళు కావాలా, తల్లిగా నువ్వు కన్నవాళ్లు కావాలా అని అడిగాడు దేవేంద్రుడు. దేవా, తల్లిగా నేను జన్మనిచ్చిన వాళ్లనే నాకు ఇవ్వు. ఏం వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ ఏమిటి? దేవా, స్త్రీలకు బిడ్డల మీద ప్రేమ ఎక్కువ కదా, మీకు తెలియందేముంది అంది. దేవా, స్త్రీలకు బిడ్డల మీద ప్రేమ ఎక్కువ కదా, మీకు తెలియందేముంది అంది ఆమె. నీ బిడ్డలందర్నీ బ్రతికిస్తాను, నీకు పూర్వరూపం కూడా ఇస్తాను అన్నాడు దేవేంద్రుడు. నా బిడ్డలందర్నీ ఇస్తానన్నావు, అదే పదివేలు. నాకు పురుషరూపం వద్దు, నన్ను స్త్రీగానే ఉండనివ్వండి, తల్లిగా నా సంతానాన్ని చూసుకోనివ్వండి, ఆ ఆనందం చాలు నాకు అంది ఆమె. దేవేంద్రుడు సరేనని రాజకుమారులందర్నీ బ్రతికించి భంగాస్వుణ్ణి నారీ రూపంలోనే ఉంచి అంతర్ధానమయ్యాడు. ఇక్కడితో భంగాస్వుడు కథ పూర్తయిందండి. ఇక నలభై తొమ్మిదవ కథ యయాతి.
యయాతి మహారాజు పాండవుల పూర్వీకుల్లో ఒకడు. పరాజయం ఎరుగని పరాక్రమశాలి. శుక్రాచార్యుని కుమార్తె దేవయానిని పెళ్లి చేసుకున్నాడు. తరువాత వృషపర్వుడి కుమార్తె శర్మిష్ఠ పట్ల కూడా మోహం కలిగి దేవయానికి చెప్పకుండా రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. దేవయానికి ఇది తెలిసింది. తన తండ్రితో మొరపెట్టుకుంది. శుక్రాచార్యుడికి పట్టరాని కోపం వచ్చింది. నీకు తక్షణమే ముసలితనం వాటిల్లుగాక అని యయాతికి శాపం ఇచ్చాడు. నడి వయస్సులో అకస్మాత్తుగా ముసలితనం రావడంతో యయాతి మహారాజు గత్యంతరం లేక మామగారి పాదాలపై పడ్డాడు. శుక్రాచార్యుడు జాలిపడ్డాడు. రాజా, నా శాపాన్ని మళ్లించలేను. అయితే ఎవరైనా సమ్మతించేవారుంటే వారికి నీ ముసలితనం ఇచ్చి వారి పడుచుతనం నీవు తీసుకో అని ఉపాయం చెప్పాడు శుక్రాచార్యుడు. యయాతికి ఐదుగురు కొడుకులు ఉన్నారు. అందరూ అందమైన వాళ్ళు, క్షత్రియోచితమైన విద్యలో ఆరితేరిన వాళ్ళు. యయాతి వాళ్లను పిలిచి, నాయనలారా, చూశారా నా అవస్థ? మీ తాతగారిచ్చిన శాపం వల్ల నాకు అకాల వార్ధక్యం దాపురించింది. మీలో ఎవరైనా సరే నా ముసలితనం తీసుకుని మీ యవ్వనం నాకు బదులిస్తే మరికొంతకాలం నేను పడుచుదనం అనుభవించవచ్చు. జీవిత భోగాలు తృప్తి తీరా అనుభవిస్తాను. ఎవరైతే నా ముసలితనం స్వీకరిస్తారో వారికి నా రాజ్యం ఇస్తాను అన్నాడు. పెద్ద కుమారుడు నా వల్ల కాదన్నాడు. రెండవ కుమారుణ్ణి అడిగితే, నాన్నగారు, బలాన్ని రూపాన్నే కాకుండా తెలివిని కూడా నాశనం చేసే వృద్ధాప్యాన్ని పుచ్చుకోమంటున్నారు. అంతటి నిబ్బరం నాకు లేదు, క్షమించండి అని మర్యాదగా తప్పుకున్నాడు. మూడవవాడు నిష్కర్షగా ముందే చేతులు అడ్డుగా తిప్పాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. నాలుగవ వాణ్ణి పిలిపించాడు. నాన్నగారు, నన్ను మన్నించండి. ముసలితనమంటే అసహ్యం నాకు. వార్ధక్యంలో శరీరం ముడతలు పడి చూపు ఆనక, మాట వినపడక స్వతంత్రం కోల్పోయి దుఃఖపడాలి. మీకోసం నేనంత కష్టాన్ని భరించలేను అని స్పష్టంగా చెప్పాడు. ఇలా నలుగురు కొడుకులు తన కోరిక కాదనేటప్పటికీ యయాతి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాడు. ఎంతోసేపు విచారించాడు. చివరకు తన మాటకు ఎన్నడూ ఎదురు చెప్పని కడగొట్టు కుమారుణ్ణి పిలిపించాడు. నాయనా, ఇక నీవే నన్ను కాపాడాలి. ఈ ముసలితనం, ఈ ముడతలు, ఈ తడబాటు, ఈ నెరిసిన వెంట్రుకలు ఇవన్నీ శుక్రాచార్యుల వారి శాపం వల్ల నాకు అకాలంగా వచ్చి పడ్డాయి. ఈ దుస్థితిని నేను భరించలేకుండా ఉన్నాను. కొంతకాలం నా ముదిమిని నీవు పుచ్చుకొని నీ యవ్వనం నాకిచ్చావంటే సర్వసుఖాలు అనుభవిస్తాను అని దీనంగా అర్థించాడు.
యయాతి కడగొట్టు పిల్లవాడి పేరే పూరుడు. అతనికి తండ్రి ఎడల జాలి కలిగింది. నాన్నగారు, మీ కోరిక ప్రకారం మీ వార్ధక్యాన్ని రాజ్యభారాన్ని కూడా ఆనందంగా స్వీకరిస్తాను. మీరేమీ దిగులు పెట్టుకోకండి అన్నాడు. యయాతికి పట్టరాని ఆనందం కలిగింది. కుమారుణ్ణి కౌగిలించుకొని అభినందించాడు. అలా పూరుడి యవ్వనాన్ని యయాతి తీసుకొన్నాడు. తండ్రి ముసలితనం పూరుడు స్వీకరించి రాజ్యభారం వహించి చాలా కాలం జనరంజకంగా పాలన చేశాడు. గొప్ప కీర్తి పొందాడు. యయాతి కుమారుడిచ్చిన యవ్వనంతో సర్వసుఖాలు అనుభవించాడు. కాని తృప్తి కలగలేదు. అప్పుడు పూరుడి దగ్గరకు వెళ్ళి, నాయనా కుమారా, కోరికలు ఎన్నటికీ తీరవు. విషయానుభవం వల్ల కాంక్షలు ఇంకా వృద్ధి పొందుతాయే గాని అణగవు. కామినీ కాంచనాలు, పాడి పంటలు మనిషి కోరికలను ఎన్నటికీ తృప్తిపరచలేవు. ఈ సంగతి క్రమేపీ తెలిసొచ్చింది నాకు. ఇష్టాయిష్టాలకు అతీతమైన ప్రశాంత స్థితిని పొందాలని ఉంది. ఇక నీ యవ్వనం నీవు తీసుకొని చల్లగా రాజ్యం పాలిస్తూ వర్ధిల్లు నాయనా అని ఆశీర్వదించాడు. యయాతి తన ముసలితనం తాను తీసుకొని అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడ చాలా సంవత్సరాలు తపస్సు చేసి చివరకు స్వర్గం చేరుకున్నాడు. ఇక్కడితో యయాతి కథ పూర్తయిందండి. Thank you.